ప్రపంచ బ్యాంకు రూపొందించిన కంటైనర్ పోర్టు పనితీరు సూచీలో విశాఖపట్నం పోర్టు పదము పంతొమ్మిదవ స్థానాన్ని సాధించి నూతన అధ్యాయాన్ని సృష్టించింది. దీంతో పాటుగా ఓవరాల్ పర్ఫార్మెన్స్లో విశాఖపట్నం పోర్టు ఇరవైవ స్థానాన్ని సాధించింది. కంటైనర్ పోర్టు పనితీరు సూచీలను లెక్కించడంలో పూర్తిగా నౌక యొక్క బెర్తింగ్పై దృష్టి పెడుతోంది. పోర్టులు కంటైనర్ పోర్టులను ఎలా నిర్వహిస్తాయి అనే అంశం ద్వారా పనితీరును పరిగణలోకి తీసుకుంటాయి. ఈ సూచీల ద్వారా వ్యాపారస్తులు ఏ పోర్టును ఎంపిక చేసుకోవాలో నిర్ణయించుకునే అవకాశం కలుగుతుంది. షిప్ యజమానులు పోర్టు సామర్థ్యం మరియు నౌక యొక్క టర్న్ అరౌండ్ సమయాలు ఎంతో ముఖ్యమైన ప్రమాణాలుగా పరిగణిస్తారు. విశాఖ కంటైనర్ టెర్మినల్ ముఖ్యమైన పనితీరు సూచీల్లో క్రేన్లు గంటకు ఇరవై ఏడు పాయింట్ ఐదు కదలికలను నమోదు చేయటం, బెర్త్లో షిప్ యొక్క నిల్వ సమయంలో పంతొ పదమూడు శాతం తగ్గుదల, పోర్టులో టర్న్ అరౌండ్ టైం ఇరవై ఒకటి పాయింట్ నాలుగు గంటలను నమోదు చేసి అత్యుత్తమ సూచీలను నెలకొల్పాయి. వినియోగదారులకు నాణ్యమైన సేవలను అందించడంలో టెర్మినల్ ఆపరేటర్లతో కలిసి పోర్టు సంయుక్తంగా చేపట్టిన చర్యలే కంటైనర్ టెర్మినల్ ఈ ఘనతను సాధించడంలో కీలక పాత్ర పోషించాయి. కంటైనర్ టెర్మినల్ నేపాల్ ఆధారిత కంటైనర్లకు గేట్వే పోర్టుగా ఉంది. అరవై ఐదుకు పైగా కంటైనర్ లైన్లను కలిగి ఉంది. కంటైనర్ టెర్మినల్కు ఎనమ ఎనిమిది నిరంతర సర్వీసులు ఉన్నాయి. పోర్టులో పీపీపీ ఆపరేటర్ల పూర్తి పనితీరును Maritime India Vision twenty thirty నిబంధనలకు అనుగుణంగా చేపట్టడం జరుగుతుంది. విశాఖ కంటైనర్ టెర్మినల్ సాధించిన ఘనతను దృష్టిలో ఉంచుకొని పోర్టు రివార్డును ప్రకటించింది. పోర్టు సాధించిన ఈ అసాధారణ విజయాన్ని స్టేక్ హోల్డర్స్, రైల్వేలు, కస్టమ్స్ వంటి ప్రభుత్వ రంగ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వం అభినందించాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కూడా విశాఖ పోర్టు సరుకు రవాణాలో అత్యంత ప్రభావవంతమైన పనితీరును కనబరిచి మేజర్ పోర్టులలోనే నాలుగవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి రెండు నెలల్లోనే సరుకు రవాణాలో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ధిని కనబరిచింది. పోర్టు సాధించిన ఈ ఘనత పట్ల కేంద్ర పోర్టులు, నౌకా మరియు జల రవాణా మంత్రిత్వ శాఖ సంతృప్తిని వ్యక్తం చేసింది.